హల్లెలూయా, హల్లెలూయా. కన్యక గర్భము ధరించి ఒక కుమారుని కనును, ఆయనకి ఇమ్మానుయేల్ అని పేరెడతారు. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు తన రక్షణ ప్రణాళికలో ఎటువంటి వ్యక్తులని ఈ రక్షణ ప్రణాళికను నెరవేర్చడానికి ఎన్నుకున్నాడు, లేదా దేవుడు ఎటువంటి వ్యక్తులను తన పరిచర్య నిమిత్తము, తన పని నిమిత్తము, తన కార్యము నిమిత్తము ఎన్నుకుంటాడు అయ్యా అంటే, ఏదో గొప్ప గొప్ప వ్యక్తులని ఆయన ఎన్నుకోడు. రాజులుగా ఉన్న వాళ్ళను, లేదా చక్రవర్తులుగా ఉన్న వాళ్ళను, ఏదో అధికారం కలిగిన వాళ్ళను, ఇటువంటి వ్యక్తులని ఆయన ఎన్నుకోడు. ఆయన ఎన్నుకునేటువంటి వ్యక్తులందరూ కూడా ఒక సర్వసాధారణమైనటువంటి వ్యక్తులు. Praise the Lord. Hallelujah, hallelujah. ఎందుకు క్రీస్తు ప్రభుని లోకానికి పంపడానికి అప్పటికే ఆల్రెడీ రాజుగా ఉన్నటువంటి హేరోదును ఎందుకు దేవుడు ఎన్నుకోలేదు? అప్పటికే చక్రవర్తిగా ఉన్నటువంటి పిలాతును ఎందుకు దేవుడు ఎన్నుకోలేదు? ఆల్రెడీ వాళ్ళు అధికారంలో ఉన్నారు, మంచి డబ్బు పరపతి కలిగిన వాళ్ళు, సమాజంలో అధికారం కలిగినటువంటి వారు. ఇంత అధికారము చక్రవర్తులుగా రాజులుగా ఉన్నప్పటికీ దేవుడు వీరెవ్వరిని కూడా ఎన్నుకోలేదు. కానీ ఒక సాధారణమైనటువంటి వ్యక్తులను దేవుడు తన రక్షణ ప్రణాళిక నిమిత్తము ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాడు. ఎవరు యోసేపు? రాజుగా ఉన్నాడా? యాజకుడిగా ఉన్నాడా? చక్రవర్తిగా ఉన్నాడా? యోసేపు ఎవరనేది అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా చాలా మందికి తెలియదు. ఒక సాధారణమైనటువంటి వ్యక్తి, సమాజంలో తన కుటుంబంతో పాటు పని చేసుకుంటూ, వడ్రంగి పని చేస్తూ, నానాటికి నాకు పూట గడిస్తే చాలు, కూలి పని చేసుకుంటూ బ్రతుకుతున్నటువంటి ఒక వ్యక్తి జీవితంలోనికి దేవుడు ప్రవేశించాడు. ఎవరు మరియమ్మ? ఒక సాధారణమైనటువంటి స్త్రీ, రాజభవన్లో జన్మించినటువంటి స్త్రీ కాదు, రాణి కాదు, డబ్బులు పరపతి కలిగినటువంటి స్త్రీ కాదు. ఒక సాధారణమైనటువంటి కుటుంబంలో వృద్ధ దంపతులకు, ముసలి ప్రాయంలో ఉన్నటువంటి దంపతులకు జన్మించినటువంటి ఒక సాధారణమైన స్త్రీ. ఇటువంటి ఇద్దరు వ్యక్తులను దేవుడు ఎన్నుకుంటూ ఉన్నాడు. ఈ సాధారణమైనటువంటి వ్యక్తులను దేవుడు ఎన్నుకొని ఒక అద్భుతమైనటువంటి కార్యమును వాళ్ళ మీద బాధ్యతగా ఇస్తూ ఉన్నాడు. Praise the Lord. Hallelujah, hallelujah. అనేక పర్యాయాలు మన జీవితంలో కూడా మనం అనుకుంటూ ఉంటాం, దేవుడు ఎన్నుకోవాలి అంటే, దేవుడు పిలవాలంటే, దేవుడు మన చేత పని చేయించుకోవాలంటే మనకి ఏదో గొప్ప అధికారం ఉండాలేమో, మనము సమాజంలో ఏదో పరపతి కలిగిన వాళ్ళమై ఉండాలేమో, మంచి జ్ఞానము కలిగిన వాళ్ళమో, లేదా మంచి తెలివితేటలు కలిగిన వాళ్ళమో, లేదా సమాజంలో రాణించేటువంటి వాళ్ళమో అయి ఉండాలేమో దేవుని కార్యాలు చేయాలంటే అని చెప్పేసి ఇటువంటి ప్రశ్న అనేక మందిలో ఉంటూ ఉన్నది. కానీ గమనించండి, దేవుడు సమాజంలో గొప్ప గొప్ప పేరు ప్రఖ్యాతులు కలిగిన వారిని ఎక్కడా కూడా పరిశుద్ధ గ్రంథంలో ఎన్నుకోలేదు. మొదటి నుంచి కూడా ఆయన ఎన్నుకున్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ఒక సాధారణమైనటువంటి వ్యక్తులే. ఆయన కార్యము చేయడానికి పిలువబడినటువంటి ప్రతి ఒక్కరు కూడా పాత నిబంధన నుంచి మనం చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా పిలువబడినటువంటి వ్యక్తి అబ్రహాం. ఈ అబ్రహాము సాధారణంగా తన ఊర్లో పని చేసుకుంటూ జీవిస్తున్నటువంటి వ్యక్తిని దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ఏ అధికారం లేదు అబ్రహాం. ఆయన పిలువబడినప్పుడు సమాజంలో పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి వ్యక్తి ఏమి కాదు, అతను గొప్ప ధనము కలిగినటువంటి వ్యక్తి ఏమి కాదు. దేవుడు పిలిచిన తర్వాత తనని ధనవంతుడిగా ఆశీర్వదించాడు. కానీ పిలిచినప్పుడు మాత్రము తన భార్యను మాత్రము తీసుకొని ప్రభు చూపించినటువంటి ప్రదేశంలోకి వెళ్తూ ఉన్నాడు. ఒక సాధారణమైనటువంటి వ్యక్తిని దేవుడు ఎన్నుకున్నాడు. అబ్రాహాము, నేను చూపించే ప్రదేశానికి నువ్వు వెళ్ళు. అదే అధికారం కలిగిన వాడైతే వెళ్ళి ఉండేవాడు కాదు. ఏదో రాజ్యాధికారం ఉన్నవాడైతే వెళ్ళి ఉండేవాడు కాదు. డబ్బు కలిగి ఉన్నవాడైతే వెళ్ళి ఉండేవాడు కాదు. ఇవన్నీ కూడా వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళాలి? ఇంత డబ్బు ఉన్నది, ఇంత అధికారం ఉన్నది, ఇన్ని ఆస్తిపాస్తులు ఉన్నాయి, ఇవన్నీ కూడా నేను వదిలిపెట్టి ఎందుకు వెళ్ళాలి అన్నటువంటి ప్రశ్న వచ్చి ఉండేది. కానీ దేవునికి తెలుసు ఎవరిని ఎన్నుకోవాలి, దేవునికి ముందుగానే తెలుసు ఎవరిని పిలవాలి, తన కార్యమునకై ఎవరిని తాను ఏర్పాటు చేసి ఉంచుకోవాలని దేవునికి ముందుగానే తెలుసు. కానీ సాధారణమైనటువంటి వ్యక్తులనే తన యొక్క కార్యము కోసం ఎన్నుకుంటూ ఉన్నాడు. అబ్రాహామును పిలిచాడు. పిలిచిన వెంటనే తాను స్పందించాడు, చూపించినటువంటి ప్రదేశానికి వెళ్ళాడు. ఎప్పుడైతే తనకు విధేయత చూపించాడో, దేవుడు ఇచ్చినటువంటి మాటకి సంపూర్ణంగా విధేయత చూపించాడు, అప్పుడు దేవుడు తనని ఆశీర్వదించడం ప్రారంభించాడు. తను వెళ్ళమన్నటువంటి ప్రదేశానికి వెళ్ళినప్పుడు, తను చేయమన్నటువంటి పనులు చేసినప్పుడు అప్పుడు దేవుడు ఆశీర్వదించడం ప్రారంభించాడు. తన మందను, ఆస్తిపాస్తులను, భూమిని, బిడ్డలని, సమస్తమును కూడా దేవుడు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అబ్రాహాము జీవితంలో ఇవ్వటము ప్రారంభించాడు. అబ్రాహాము, నువ్వు బయటికి రా, నేను చూపించిన ప్రదేశానికి వెళ్ళు, నేను జాతులకు తండ్రిగా నియమిస్తాను అని చెప్పినప్పుడు అబ్రాహాము విన్నాడు, వెళ్ళాడు. ఒక సాధారణమైనటువంటి వ్యక్తి. తర్వాత పిలువబడినటువంటి వ్యక్తి మోషే. ఎవరు ఈ మోషే?
మాట్లాడడానికి కూడా సరిగా చేతగానటువంటి వ్యక్తి. ఎవరైనా అనుకుంటూ ఉన్నారేమో, అయ్యో నాకు మాట్లాడడం కూడా రాదే, నేను నత్తివాడను, నాకు స్పష్టంగా మాట్లాడడం రాదు అని చెప్పేసి ఎవరైనా అనుకుంటున్నట్లయితే, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తలంచుకుంటే నేను ద్వారా కూడా అద్భుత కార్యములు ఆయన చేయగలుగుతారు. చరిత్రలోనే అతి గొప్ప నాయకుడు ఎవరయ్యా అంటే అది మోషే. ఎటువంటి వాడు మోషే? సరిగ్గా మాట్లాడడం కూడా రానటువంటి వ్యక్తి. నేను నత్తివాడనయ్యా, నేనేం మాట్లాడగలను, నేను ఎలాగ వెళ్ళి ఆ రాజు దగ్గర నేను నిలబడగలను అని చెప్పేసి తనను తాను సంపూర్ణంగా తగ్గించుకున్నప్పుడు అప్పుడు దేవుడు మాట్లాడుతున్నా, నువ్వు వెళ్ళు, నీ ద్వారా నేను మాట్లాడుతాను. ఈ సాధారణమైనటువంటి జీవితం నుంచి ఎక్కడో అడవుల్లో మందను మోపుకుంటూ ఉన్నాడు వాళ్ళ మామయ్య. ఆ మందను మేపుకుంటూ ఉన్నప్పుడు ఆ సమయంలో దేవుడు పిలుస్తూ ఉన్నాడు. దానికి ముందంతా కూడా మోషే ఎక్కడ ఉన్నాడు? ఎక్కడ ఉన్నాడు మోషే? రాజ్యాధికారంలో ఉన్నాడు. రాజు యొక్క బిడ్డగా ఆయన ఎదిగాడు, పెరిగాడు. అప్పుడెప్పుడు పిలవలా, ఆ సమయంలో ఎప్పుడు కూడా పిలవలేదు. కానీ ఎప్పుడైతే ఇవన్నీ కూడా విడిచిపెట్టి ఒక సాధారణమైనటువంటి జీవితాన్ని జీవించడానికి తాను వెళ్ళిపోయాడు, ఆ సాధారణమైనటువంటి జీవితాన్ని తాను జీవిస్తూ ఉన్నాడు. తన మామ, తన భార్య ఆ మందను మేపుకుంటూ అక్కడ బ్రతుకుతూ ఉన్నాడు. ఆ సమయంలో మోషేను దేవుడు పిలిచాడు. సాధారణమైనటువంటి వ్యక్తిని కొన్ని వేల మందికి, కొన్ని లక్షల మందికి నాయకుడిగా నిలబెట్టాడు. Praise the Lord. Hallelujah, hallelujah. సాధారణమైనటువంటి వ్యక్తే కదా, గొప్ప వ్యక్తి ఏమి కాదు. సాధారణమైనటువంటి వ్యక్తిని దేవుడు ఏ రీతిగా తన యొక్క రక్షణ ప్రణాళికకు ఏర్పాటు చేసుకున్నాడో, ఎన్నుకొని ఉన్నాడో మనకు అర్థమవుతూ ఉన్నది. మరి ఐగుప్తు సామ్రాజ్యంలో గొప్పగా ఉన్నటువంటి వ్యక్తి యోసేపు గారు. పాత నిబంధనలో ఉన్నటువంటి యోసేపు ఎక్కడ ఉన్నాడు? ఆయన ఈ అధికారం రాకముందు ఎక్కడ ఉన్నాడు? జైల్లో ఉన్నాడు. తాను చేయనటువంటి తప్పిదానికి యోసేపు జైల్లో మగ్గుతూ ఉంటే ఆ సమయంలో దేవుడు తనని చూశాడు. ఎంత గొప్పగా ఆశీర్వదించాడంటే ఇప్పటి వరకు కూడా ఒక ఖైదీగా, ఒక బందీగా, ఆ రాజ్యంలో తెలియనటువంటి వ్యక్తిగా నిలబడినటువంటి ఆ యోసేపును దేవుడు తీసుకొని వచ్చి ఆ రాజ్యానికే సైన్యాధికారిగా మార్చాడు. Praise the Lord. Hallelujah, hallelujah. సాధారణమైనటువంటి వ్యక్తి జీవితంలో జరిగినటువంటి ఒక గొప్ప అద్భుతము. తాను ఎప్పుడు ఊహించి ఉండడు, తాను ఎప్పుడు ఆలోచన చేసి ఉండడు, ఈ రాజ్యాన్ని నేను పరిపాలిస్తాను, ఈ రాజ్యంలో నేను సైన్యాధికారిగా ఉంటాను అన్నటువంటి ఆలోచన కూడా వచ్చి ఉండదు. తనకు ఉన్నటువంటి ఒకే ఒక ఆలోచన ఏమిటంటే, ఆ జైలు నుంచి బయటకు వస్తే చాలు, నా బ్రతికేది నేను బ్రతుకుతాను అన్నటువంటి ఆలోచన కలిగి ఉన్నవాడిని ఆ జైలుకే అధికారిగా మార్చేశాడు. అధికారులందరికీ అధికారిగా నిలబెట్టాడు దేవాతి దేవుడు. ఒక సాధారణమైనటువంటి జీవితంలో జరిగినటువంటి గొప్ప అద్భుతము.
తర్వాత మనం చూసినట్లయితే దేవాదేవుడు ఇజ్రాయెల్ ప్రజలందరికీ కూడా రాజుగా ఎన్నుకున్నటువంటి వ్యక్తి ఎవరు? మొట్టమొదటి రాజు ఎవరు? ఈ సౌలు. అధికారం ఉన్నదా ఎక్కడైనా? మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయా? యాజకుడా? ఈ సమాజంలో గొప్ప పేరు ప్రఖ్యాతులు కలిగిన వాడు కాదు. ఎవరయ్యా ఈ సౌలు? ఒక సాధారణమైనటువంటి వ్యక్తి, ఒక సాధారణమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నటువంటి మనిషిని, ఆ వ్యక్తిని తీసుకొని వచ్చి దేవుడు ఇజ్రాయెల్ ప్రజలందరికీ కూడా రాజుగా అభిషేకించాడు. ఒక్కసారిగా తన యొక్క జీవితము ఏ రీతిగా మార్పు చెందిందో మనకు అర్థమవుతున్నది. సౌలు తర్వాత ఎవరిని ఎన్నుకున్నాడు దేవుడు? ఎవరిని ఎన్నుకున్నాడు? దావీదు. ఎవరు ఈ దావీదు? ఒక చిన్న పిల్లవాడు, ఇంట్లో ఉన్నటువంటి మందను, గొర్రెలను రోజు తీసుకొని వెళ్ళి మేపుకునే వచ్చేటువంటి వ్యక్తి. పెద్ద వయసు కలిగిన వాడు కూడా కాదు. కానీ దేవుడు తన యొక్క జీవితంలోనికి ప్రవేశించినప్పుడు ఆ చిన్న పిల్లవాడే అంత గొప్ప సామ్రాజ్యానికి రాజుగా అభిషేకించబడ్డాడు. ఇంతమంది రాజులు ఉన్నప్పటికీ కూడా ఒకే ఒక రాజుని మనందరం కూడా మహారాజును పిలుస్తాం, అదే దావీదు. ఎంత గొప్పగా దేవుడు ఆశీర్వదించాడో చూడండి. సాధారణమైనటువంటి వ్యక్తిని, గొర్రెలు కాసుకునేటువంటి వ్యక్తిని తీసుకొని వచ్చి ఆ రాజ్యానికి రాజుగా దేవుడు నిలబెట్టాడు. తన ద్వారా ఎంతో గొప్ప కార్యాలు ఆ యెరూషలేము ప్రాంతంలో దేవుడు చేశాడు. అనేకమైనటువంటి రాజ్యాల మీద తనకు అధికారాన్ని ఇచ్చాడు, విజయాన్ని ఇచ్చాడు. ఇంత గొప్పగా దేవుడు దావీదును ఆశీర్వదించాడు. కానీ ఇప్పుడు చెప్పబడినటువంటి ఏ వ్యక్తులు కూడా పుట్టగానే ధనవంతులు కాదు, పుట్టగానే రాజ్యాధికారులు కాదు, పుట్టగానే అధికారం కలిగిన వాళ్ళు కాదు, పుట్టగానే ధన సంపద కలిగిన వాళ్ళు కాదు. వారందరూ కూడా దేవుని చేత ఎన్నుకోబడిన సాధారణమైనటువంటి వ్యక్తులు. మరి దేవుడు ఎన్నుకోవాలంటే ఏమి కావాలి, ఏమి ఉండాలి? దానికి ప్రధానమైనటువంటి సుగుణం ఏమిటంటే నీతిమంతమైన జీవితం. Praise the Lord. Hallelujah, hallelujah. ప్రారంభం నుంచి మనం చూసినట్లయితే దేవుడు వాళ్ళకు ఉన్నటువంటి ఏదో గొప్ప తెలివితేటలను లేదా గొప్ప జ్ఞానములో లేదా ఆస్తిపాస్తులను అధికారములో చూడలేదు. కానీ వారి యొక్క సుగుణము నీతిమంత జీవితమై ఉండాలి, విధేయత కలిగిన వ్యక్తులై ఉండాలి. కాబట్టి ఎప్పుడైతే ఒక వ్యక్తి గొప్ప సుగుణాలను కలిగి ఉంటాడో, నీతిమంతుడిగా ఉంటాడో, విధేయత కలిగి ఉంటాడో, సంపూర్ణ విశ్వాసము కలిగి ఉంటాడో, అటువంటి వ్యక్తులను దేవుడు చరిత్రలో ఎన్నుకుంటూ వస్తూ ఉన్నాడు.
పాత నిబంధన అంతా కూడా మనం చూసినట్లయితే ఈ వ్యక్తులందరూ కూడా తమను తాము సంపూర్ణంగా తగ్గించుకున్న వాళ్ళే, నీతిమంత జీవితాన్ని జీవించిన వాళ్ళే, గొప్పగా దేవునికి విధేయత చూపించిన వాళ్ళే. దేవుడు ఏమి మాట్లాడితే సరే ప్రభువా అని చెప్పేసి తమను తాము సంపూర్ణంగా తగ్గించుకున్నటువంటి వ్యక్తులను దేవుడు అంత గొప్పగా ఆశీర్వదించాడు, అంత గొప్ప వ్యక్తులుగా సమాజంలో నిలబెట్టాడు. మరి నూతన నిబంధనలోకి వచ్చేసరికి మనం చూస్తున్నటువంటి ఇద్దరు వ్యక్తులు ప్రారంభంలోనే యోసేపు గారు, మరియ తల్లి. యోసేపు గారు 19వ వచనంలో మనం చూసినట్లయితే తన యొక్క సుగుణం ఏమిటంటే ఆయన నీతిమంతుడు. చదవండి ఒకసారి 19వ వచనం.
నీతిమంతుడగుటచే
నీతిమంతుడగుటచే మరియమ్మను బహిరంగం కాకుండా సీక్రెట్ గా విడిచిపెట్టాలనుకున్నాడు.
మరియమ్మను బహిరంగముగా
కాబట్టి ఇక్కడ పరిశుద్ధ గ్రంథం ద్వారా తన యొక్క క్వాలిటీ, తన యొక్క సుగుణం ఏమిటి? నీతిమంతుడు. కాబట్టి దేవాతి దేవుడు ఎన్నుకున్నాడు. కాబట్టి దేవాతి దేవుడు తనకే సంరక్షకుడిగా ఉండటానికి, తనని పెంచి పోషించేటువంటి తండ్రిగా ఉండటానికి, తనని కాపాడేటువంటి తండ్రిగా ఉండటానికి ఆ దేవాదేవుడు యోసేపు గారిని ఎన్నుకున్నాడండి తన నీతిమంత జీవితాన్ని బట్టి. మరి తల్లులు మనం చూసినట్లయితే సంపూర్ణ విధేయత, సంపూర్ణ విశ్వాసం కలిగినటువంటి స్త్రీ మరియ తల్లి. నేను ప్రభుని దాసురాలను అని చెప్పేసి తనను తాను సంపూర్ణంగా విధేయించుకున్నది. కానీ దేవుని యొక్క రక్షణ ప్రణాళికలో ప్రధానమైనటువంటి పాత్రను వీరిద్దరూ కూడా పోషించారు, యోసేపు గారు, మరియ తల్లి. కానీ ప్రారంభంలోనే దేవుడు విధేయత కలిగిన వారిని, నీతిమంతమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్న వారిని తన ప్రణాళికలో భాగం చేసుకున్నాడు. ఇంకా తర్వాత మనం చూసినట్లయితే యేసు ప్రభు పెరిగి పెద్దవాడైన తర్వాత, తన పరిచర్యను ప్రారంభించిన తర్వాత తన పరిచర్యను చేయడానికి ఎటువంటి వ్యక్తులను ఎన్నుకున్నాడండి? ధర్మశాస్త్ర బోధకులను ఆయన ఎన్నుకోవాలా? ఆల్రెడీ జ్ఞానం ఉంది, బుద్ధి ఉంది, ధర్మశాస్త్రం తెలుసు, మంచిగా తెలివితేటలు ఉన్నాయి, అనేక మందికి బోధించేటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. కానీ ఏ ధర్మశాస్త్ర బోధకుని ఆయన పిలవలేదు, ఏ సద్దుకయ్యుని ఆయన పిలవలేదు. రాజ్యాధికారంలో ఉన్నటువంటి రాజులు కానీ ఆ రాజ కుటుంబం నుంచి కానీ ఎవరిని కూడా ఆయన తన పరిచర్య నిమిత్తము పిలవలేదు. ఎవరిని పిలుచుకున్నాడు? చేపలు పట్టుకునేటువంటి వ్యక్తులని ఆయన పిలుస్తున్నాడు. సాధారణమైనటువంటి వ్యక్తులు, రోజు పొట్టకూటి కోసం నిత్యం కూడా శ్రమించి పనిచేస్తున్నటువంటి వ్యక్తులు, నిత్యం కూడా వలలు వేస్తూ ఆ సరస్సు తీరములంటి తిరుగుతున్నటువంటి వ్యక్తులు. మాదేముందులే, మా బ్రతుకు తెరువు కోసం ఏదో కష్టపడతాము, వచ్చిందేదో తింటాము, ఇలా రకంగా బ్రతుకుతూ ఉంటాం అన్నటువంటి వ్యక్తుల జీవితంలోనికి దేవుడు ప్రవేశించాడు.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి నన్ను వెంబడించండి అన్న వెంటనే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా విధేయతతోటి వాళ్ళందరూ కూడా ప్రభువుని అనుసరించారు. ఎవడు ఈయన వచ్చి మమ్మల్ని అందరినీ కూడా అనుసరించమంటున్నాడు? ఇప్పుడు నేను దారిలో వెళ్తూ వెళ్తూ నమ్మట్రాండి అంటే వస్తారా ఎవరన్నా? ఎవరు అసలు ఈయన? నేను ఎప్పుడు చూడలేదు ఇక్కడ, ఎప్పుడు ఈయన కనపడలేదు మాకు, ఈయన గురించి మేము ఎక్కడ వినలేదు, ఈయన వచ్చి మమ్మల్ని రమ్మంటే మేము పోయేది ఏంది అని చెప్పేసి సంకోచిస్తామా లేదా? మేమెందుకు వెళ్ళాలి అన్నటువంటి ప్రశ్న వస్తుంది. మా పనిని వదిలిపెట్టి ఎందుకు వెళ్ళాలి, అసలు ఇతని వెంబడి ఎందుకు వెళ్ళాలి అన్నటువంటి ప్రశ్న ఖచ్చితంగా వస్తుందా లేదా? వస్తుంది. అది ఎవరైనా సరే. కానీ ఈ శిష్యుల్ని ప్రభు పిలిచినప్పుడు ఆ సరస్సు తీరంలో చేపలు పడుతూ ఉన్నారు, వలలు శుభ్రం చేసుకుంటూ ఉన్నారు. అది ఏదైనా సరే ఆ ఒడ్డున ఆయన నడుస్తూ నడుస్తూ వెళ్తూ ఉన్నాడు. వాళ్ళ వంక చూశాడు, రండి నన్ను వెంబడించండి. ఒకే ఒక మాట, ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా, అయ్యో మా నాన్న ఉన్నాడు, మా అమ్మ ఉన్నది, మా అన్నదమ్ములు ఉన్నారు, మా భార్య బిడ్డలు ఉన్నారు అని ఏది కూడా ఆలోచించకుండా ఆ సమస్తములు కూడా అక్కడ విడిచిపెట్టి ఆయన్ని వెంబడించి వెళ్ళారు. సాధారణమైనటువంటి వ్యక్తులు, సాధారణమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నటువంటి వ్యక్తులు. ఇటువంటి వారిని దేవుడు ఎన్నుకున్నాడు, తన అపోస్తులుగా ప్రభువు మలుచుకున్నాడు. కాబట్టి ఈ వ్యక్తులు అందరి గురించి కూడా ఈరోజు యావత్ ప్రపంచం మాట్లాడుతూ ఉంది. ప్రారంభం నుంచి కావచ్చు, అబ్రహాము కావచ్చు, తర్వాత వచ్చినటువంటి యోసేపు గారు కావచ్చు, మోషే కావచ్చు, సౌలు రాజు కావచ్చు, సమూయేలు కావచ్చు, దావీదు రాజులు కావచ్చు, యెషయా ప్రవక్త కావచ్చు, మిగిలినటువంటి అనేక మంది ప్రవక్తలు కావచ్చు, నూతన నిబంధనలో వచ్చినటువంటి యోసేపు గారు కావచ్చు, మరియ తల్లి కావచ్చు, అపోస్తులు కావచ్చు, శిష్యులు కావచ్చు, వీరందరి గురించి కూడా ఈ రోజు మనం మాట్లాడుకుంటున్నామంటే వారు కలిగి ఉన్నటువంటి ఆ గొప్ప విధేయత, ఆ నీతిమంతమైనటువంటి జీవితము. దేవుడు మన యొక్క జీవితంలోనికి ప్రవేశించాలి అంటే ఆ జీవితం ఒక్కసారిగా మార్పు చెందుతూ ఉన్నది. ఈరోజు అనేక మంది క్రైస్తవం బోధించబడుతూ ఉంటే, క్రీస్తుని గురించి చెప్తూ ఉంటే అంటూ ఉన్నారు మత ప్రచారం చేస్తూ ఉన్నారు అని. ఇది మత ప్రచారం కాదు, ఇది ఎప్పటికీ కూడా మతాలు మార్చేటువంటిది కాదు. అదే క్రైస్తవం అనేది మతమే కాదు. దీన్ని ఒక మతముగా మనం చూపిస్తూ ఉన్నాం, మనకి చూపిస్తూ ఉన్నారు, మన మీదకి ఆపాదిస్తూ ఉన్నారు. అయ్యో ఇది మతము కాదు, ఇది ఒక మార్గము. ఇది క్రీస్తు ప్రభు మాకు చూపించినటువంటి మార్గము, క్రీస్తు ప్రభు మమ్మల్ని నడవమన్నటువంటి మార్గము. ఆయన మమ్మల్ని వెంబడించమన్నాడు అంటే ఆయన ఏ మార్గంలో నడుస్తూ ఉన్నాడో ఆ మార్గంలో మమ్మల్ని వెంబడించమన్నాడు. కాబట్టి మేమందరం కూడా ఆయన వెంబడి నడుస్తూ ఉన్నాం. కాబట్టి మేము క్రైస్తవులుగా ఉంటూ ఉన్నాం, క్రీస్తుని వెంబడించే వాళ్ళముగా ఉంటూ ఉన్నాం. అంతేగాని ఇదేదో ఒక మతముగా మా మీదకి ఆపాదిస్తూ ఉన్నారు. ఇది మత మార్పిడి కాదు, మనస్సు మార్పిడి, హృదయ మార్పిడి. క్రైస్తవునిగా మారాలి అంటే ఏదో సర్టిఫికెట్లు తీసుకొని మతం మారిపోవడం కాదు, మనస్సు మారితేనే నిజమైనటువంటి క్రైస్తవుడిగా నువ్వు పిలువబడతావు.
నిజమైనటువంటి దేవునికి చెందిన వ్యక్తిగా నువ్వు ఉంటావు. మొట్టమొదటిగా క్రైస్తవులు ఏమని పిలిచారా అంటే క్రీస్తుని అనుచరులు అని పిలిచారు. తర్వాత తర్వాత యాంటియోకియాలోనే మాత్రమే వాళ్ళని క్రైస్తవులని పిలవటం ప్రారంభించారు. కానీ మొట్టమొదటిగా వీళ్ళందరినీ కూడా యేసు ప్రభు జీవిస్తున్నటువంటి కాలంలో కూడా యేసు ప్రభుని వెంబడించినటువంటి శిష్యులందరినీ కూడా ఏమని పిలిచారా అంటే క్రీస్తుని అనుచరులు. క్రీస్తుని అనుచరులు అంటే క్రీస్తుని మార్గంలో నడుస్తూ ఉన్న వాళ్ళు, క్రీస్తుని అనుసరిస్తూ ఉన్నవాళ్ళు. కానీ అది క్రైస్తవ్యం, అది క్రీస్తుని వెంబడిస్తున్నటువంటి మనందరి జీవితాలు కూడా. ఇది ఒక మతము ఎప్పటికీ కూడా కాదు, నిత్య జీవితానికి మార్గము. అదే క్రీస్తు చూపించినటువంటి నిజమైన మార్గము. Praise the Lord. Hallelujah, hallelujah. కానీ దేవుడు తన యొక్క పరిచర్య నిమిత్తము లేదా తన యొక్క రక్షణ ప్రణాళికను నెరవేర్చుకోవడానికి ఆయన ఎన్నుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సర్వసాధారణమైనటువంటి వ్యక్తులే, సంపూర్ణ విధేయత కలిగినటువంటి వ్యక్తులే, నీతివంతమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నటువంటి వ్యక్తులే. కానీ ఈరోజు మనందరం కూడా ఆలోచించాల్సినటువంటి విషయము, నేను కూడా సాధారణమైనటువంటి వ్యక్తినే, కానీ దేవుడు తన యొక్క పరిచర్య నిమిత్తము నన్ను కూడా పిలుచుకొని ఉన్నాడు. ప్రతి క్రైస్తవుడు కూడా ఒక గురువుగా ఇక్కడ నిలబడినటువంటి నేను మాత్రమే కాదు, మీరందరూ కూడా ప్రభుని యొక్క సువార్తను ప్రకటించడానికి పిలువబడిన వాళ్ళే. మన యొక్క జ్ఞాన స్నానం ద్వారా ప్రతి ఒక్కరము కూడా ప్రభుని యొక్క సువార్తను బోధించేటువంటి బాధ్యతను పొందుకుంటూ ఉన్నాం. ప్రభుని యొక్క యాజకులుగా ఉండేటువంటి బాధ్యతను పొందుకుంటూ ఉన్నాం. గురువు దివ్య బలి పూజను సమర్పిస్తూ ఉన్నప్పుడు మీరందరూ కూడా ఆ దివ్య బలి పూజను సమర్పిస్తూ ఉన్నాడు. అందుకే గురువు ప్రార్థన మొదలుపెట్టినప్పుడు అంటూ ఉంటారు, సహోదరి సహోదరులారా, నేనును మీరును అర్పించుచున్న ఈ బలి సర్వశక్తి గల సర్వేశ్వరునికి ప్రీతికరమగునట్లుగా ప్రార్థించండి. కానీ నేను మాత్రమే అర్పిస్తున్నటువంటి బలి కాదు, నాతో పాటు మీరు కూడా ఈ బలిని అర్పిస్తూ ఉన్నారు. కాబట్టి మీరు కూడా యాజకులే. ఆ బలిని అర్పించేటువంటి బాధ్యతను కలిగినటువంటి గొప్ప యాజకులుగా మనందరం కూడా పిలువబడ్డాం మన యొక్క జ్ఞాన స్నానం ద్వారా. కానీ సాధారణమైనటువంటి వ్యక్తులను దేవుడు ఈరోజు తన యొక్క పరిచర్య నిమిత్తము ఎన్నుకుంటూ ఉన్నాడు. అందుకే ఇంగ్లీష్లో ఒక గొప్ప వాక్యం ఉంటూ ఉన్నది, God does not call the qualified, He qualifies the called అని చెప్పేసి ఇంగ్లీష్లో చాలా చక్కగా ఉంటుంది. దేవుడు గొప్ప గొప్ప వ్యక్తుల్ని పిలవడు, కానీ పిలిచిన వ్యక్తులని గొప్పవారిగా నిలబెడతాడు. Praise the Lord. Hallelujah, hallelujah. కానీ సాధారణమైనటువంటి వ్యక్తులుగా మనల్ని మనం సంపూర్ణంగా తగ్గించుకున్నప్పుడు, విధేయత కలిగి జీవించినప్పుడు, నీతిమంతమైన జీవితాన్ని కలిగి జీవించినప్పుడు, దేవుడు తన యొక్క ఈ రక్షణ కార్యానికి, తన సువార్త పరిచర్యకి ప్రభు మన మధ్య నుంచి అనేక మందిని ఎన్నుకుంటాడు ప్రియ దేవుని బిడ్డలారా. కానీ సత్యాన్ని మనం గ్రహించాలి. ఎప్పుడు కూడా అనుకోవద్దు, దేవుడు నన్నెందుకు పిలుస్తారులే అనుకోవద్దు, దేవుడు నన్నెందుకు ఎన్నుకుంటాడులే అనుకోవద్దు, దేవుడు నన్నెందుకు తన పరిచర్యలో భాగం చేస్తారులే అన్నటువంటి ఆలోచన విధానం మనలో ఉండకూడదు. సంపూర్ణ విధేయత కలిగి జీవించినప్పుడు, సంపూర్ణ నీతిమంతమైన జీవితాన్ని మనం కలిగి జీవించినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో అద్భుత కార్యములు చేస్తాడు. దేవుడు మన జీవితంలోనికి ప్రవేశించాడయ్యా అంటే ఆ జీవితంలో ఖచ్చితంగా మార్పు చెందాల్సిందే. సాధారణమైనటువంటి జీవితం నుంచి అసాధారణమైనటువంటి బ్రతుకులుగా ప్రభువు మారుస్తాడు. కానీ సంకోచన భావం ఎప్పటికీ కూడా మనలో ఉండకూడదు. దేవుడు తన కార్యానికి పిలిచాడంటే నీలో ఖచ్చితంగా ఏదో ఒక గొప్ప విషయము ఆయన నీలో ఉంచుతాడు. దేవుడు తన పని నిమిత్తము నీకు ఏ ఏ టాలెంట్స్ కావాలో, నీకు ఏమి వరాలు కావాలో ఆయనే కృమ్మరిస్తాడు ప్రియ దేవుని బిడ్డలా.